ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. potana Telugu bhagavatamu ద్వితీయ స్కందము 8 సత్పురుష వృత్తి శ్లోకము 28 నుండి 31. భావము: రాజశేఖరుడా విను, పరమాత్మ అయిన బ్రహ్మమునకు తప్ప కాలానికి కాల ప్రభావానికి లోబడ్డ బ్రహ్మాది దేవతలకు, సత్వరజస్తమస్సులనే త్రిగుణాలకు, అహంకారానికి, మహాతత్వానికి, సమస్త సృష్టికి హేతుభూతమై ప్రధానమనబడే ప్రకృతికి ఆధిపత్యం లేదు. అందుచేత పరమాత్మకు భిన్నమైన పదార్థమంటూ ఏదీ లేదు. సత్పురుషులు శరీరాదులపై ఆత్మభావన వదులుతారు. ఇతర విషయాల మీద వ్యామోహం విడుస్తారు. మహనీయములైన మాధవుని చరణారవిందాలను మనస్సులో అనుక్షణము నిలుపుకుంటారు. విష్ణు సంబంధమగు పరమపదమే అన్నింటికంటే ఉత్తమ స్థానమని గ్రహిస్తారు. ఈ రీతిగా శాస్త్ర జ్ఞానబలము అనే మంటలో విషయ వాసనలను తగులబెట్టి వారు దేనిమీద అపేక్ష లేకుండా ఉంటారు. ఓ పురువంశపు రాజా, యోగి పాదమూలంతో గుదస్థానంలో ఉండే మూలాధార చక్రాన్ని అదిమి పడతాడు. ఆ పైన ప్రాణవాయువును బిగబట్టి నాభిస్థానం వద్ద ఉండే మణిపూరక చక్రానికి తీసుకుపోతాడు. అక్కడ నుండి హృదయంలోని అనాహత చక్రానికి, అందుండి వక్షస్థలంలో ఉన్న విశుద్ధ చక్రానికి, అటు నుండి ఆ చక్రాగ్రముండే తాలు మూలానికి, ఆ తాలుమూలం నుండి కనుబొమ్మల మధ్య ఉన్న ఆజ్ఞాచక్రానికి ప్రాణవాయువును తరలిస్తాడు. అందుమీదట కళ్ళు, చెవులు, ముక్కు, నోరు మూసుకొని ఏ కోరికలు లేనివాడై అర్ధముహూర్తకాలం ఇంద్రియాలతో ఏమాత్రం సంబంధం లేకుండా ప్రాణాలను నిగ్రహిస్తాడు. పిమ్మట బ్రహ్మరంధ్రం భేదించుకొని పరబ్రహ్మంలో లీనమవుతాడు. శరీరం విసర్జించేటప్పుడు ఇంద్రియాలతో సంబంధం వదలని వాడు వాటితో సహా గుణమయమైన బ్రహ్మాండంలో ఖేచరులు, సిద్ధులు విహరించడానికి అనువైనది అనిమాదులైన ఐశ్వర్యాలన్నింటితో కూడినట్టి బ్రహ్మలోకం చేరుతాడు. విద్య, తపస్సు, యోగం, సమాధులను అనుష్ఠించి లింగ శరీరాన్ని వాయులీనం చేసిన యోగీశ్వరులు బ్రహ్మాండం లోపల వెలుపల సంచరిస్తుంటారని పెద్దల మాట. కర్మలతో ఎవ్వరూ అలాంటి స్థానం పొందలేరు. బ్రహ్మలోకాభిముఖుడైన యోగి సుషుమ్నానాడి ద్వారం నుండి బయలుదేరి ఆకాశ మార్గంలో పయనిస్తూ అగ్నిదేవతను చేరుకుంటాడు. అక్కడ జ్యోతిర్మయమైన ప్రకాశంతో పుణ్య పాపాలు నశింపచేసుకుని నిర్మలుడై భాసిస్తాడు. అతడు దేనిలోనూ తగులుకొనడు. నక్షత్రపదం గడిచిపోతాడు. ఆపై సూర్యమండలం మొదలు ధ్రువమండలం వరకు మండలాలన్నీ వరుసగా దాటుకుంటాడు. తుదకు విష్ణు సంబంధమైన శింశుమార చక్రం చేరుతాడు. అక్కడ ఒంటరిగా పరమాణు స్వరూపమైన లింగ శరీరంతో బ్రహ్మవేత్తలు నివసించే మహార్లోకం ప్రవేశిస్తాడు. మహాకల్పకాలం వరకు అందే క్రీడిస్తాడు. కల్పాంతంలో అనంతుని వదనము నుండి వెలువడే కరాలాగ్ని జ్వాలల్లో దగ్ధమైపోతున్న త్రిలోకాలను చూస్తాడు. అందువల్ల జనించే అగ్నిదాహం సహించలేక అక్కడ నుండి బ్రహ్మలోకం చేరుకుంటాడు. అక్కడే నివసిస్తాడు. నరేంద్రోత్తమ, భూలోకంలో 14 మనువులు పుట్టి గిట్టే కాలమంతా కలిస్తే బ్రహ్మలోకంలో ఒక పగలు అవుతుంది. అక్కడ మహనీయులైన సిద్ధుల విమానాలు సూర్యతేజంతో విరాజిల్లుతుంటాయి. శోకం, వార్ధక్యం, మృత్యువు, కృశత్వం, భయం, దుఃఖం ఇలాంటి బాధలు అక్కడ లేవు. హరి చరణాలను ధ్యానించాలనే తెలివి లేక మూఢులైన వారి శోకస్థితిని బ్రహ్మలోకం నుండి గమనించవచ్చు. శ్రేష్ఠులైన సిద్ధులు, యోగులు అమృతప్రాయంగా సంభాషించుకోవడాన్ని చెవుల పండుగగా అక్కడ వినవచ్చు. అలాంటి బ్రహ్మలోకంలో అతడు నివసిస్తాడు. మళ్ళీ ఆ లోకం నుండి తిరిగి రానే రాడు. హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.